శ్రీకృష్ణుడు. దాంతో ఊరి వాళ్ళు విగ్రహాన్ని తీసుకుని వెళ్ళి ఒక కొలనులో వదిలిపెట్టారు. కొన్నాళ్లకు విశ్వమంగళం అనే ఒక సాధువు పడవలో ఆ కొలను మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు సరిగ్గా స్వామి విగ్రహాన్ని వదిలిన చోట పడవ ఆగిపోయిందట.
సాధువు సలహాతో పడవలో ఉన్న వాళ్ళు నీళ్లలోకి వెళ్ళి వెతికితే కృష్ణుని విగ్రహం కనిపించింది. దాన్ని తీసుకొస్తున్న ఆ సాధువు ఒడ్డుకు వెళ్ళాక ఆ పక్కనే కనిపించిన ఓ వెడల్పాటి పాత్రలో విగ్రహాన్ని ఉంచి స్నానం చేసేందుకు వెళ్లారట. తిరిగొచ్చి చూస్తే ఆ పాత్ర మట్టిలో ఇరుక్కుపోవడంతో పాటు విగ్రహం పాత్రకు అతుక్కుపోయిందట. విషయం తెలిసిన ఊరి వాళ్ళంతా అక్కడికి చేరుకున్నారు. వాళ్లలోని ఒక భక్తుడు స్వామి విగ్రహం ఉన్న పాత్ర స్థలము తనదేనని చెప్పి ఆ స్థలాన్ని ఆలయ నిర్మాణానికి ఇవ్వడంతో అక్కడే ఆలయాన్ని నిర్మించి అందులో స్వామివారిని విగ్రహాన్ని ప్రతిష్ఠించారని తెలుస్తోంది. ఈ ఆలయంలో కొలువైన శ్రీకృష్ణుడికి ఆకలి ఎక్కువట. కంసుని సంహారం తర్వాత స్వామి ఆకలితో ఉంటాడని, ఆ రూపమే ఇక్కడ కొలువై ఉందని చెప్తారు. అందుకే అర్ధరాత్రి స్వామికి నైవేద్యం నివేదిస్తారు. ఆ సమయంలో ద్వారాలు తెరిచేందుకు ప్రధాన పూజారి తాళాలతో పాటు చిన్న గొడ్డలిని కూడా తెస్తాడు. తాళాలు తెరవడంలో ఏమాత్రం ఆలస్యం జరిగినా శ్రీకృష్ణుని నైవేద్యానికి ఆటంకం కలుగుతుంది. కాబట్టి ఇబ్బంది లేకుండా మన తాళాలు రాకపోయినా పర్వాలేదు, గొడ్డలితో తాళం పగలగొట్టేందుకే ఆ ఏర్పాటు. గుడి తలుపులు తెరిచాక అభిషేకాలు, రకరకాల పూజలు కాకుండా ముందు స్వామివారి ముఖ చిత్రానికి అభిషేకం చేసి వెంటనే ఉషా పాయసం పేరుతో ప్రత్యేక వంటకాన్ని నివేదిస్తారు. అదయ్యాకే స్వామి విగ్రహాన్ని తుడిచి ఇతర అలంకరణలు, పూజలు చేస్తారు. అలా రోజులో ఐదారు సార్లు ప్రసాదాలు నివేదిస్తారు. మొత్తానికి రోజులో ఓ పన్నెండు సార్లు వరకు స్వామివారికి నైవేద్యం పెడతారట. సాధారణంగా గ్రహ సమయంలో అన్ని ఆలయాలు మూసేస్తారు. కానీ ఇక్కడ స్వామికి మాత్రం ఆకలికి తట్టుకోలేడనే ఉద్దేశంతో ఎలాంటి గ్రహ నియమాలు లేవు. ఇక్కడ స్వామికి ఏడాది పొడవునా చేసే పూజలలో కలువ పువ్వులు తప్పనిసరిగా ఉంటాయి. ఏప్రిల్ మే నెలలో పది రోజుల పాటు ప్రత్యేక ఉత్సవాలు చేస్తారు. పదో రోజున సూర్యకిరణాలు స్వామి విగ్రహం పైన మండపం విశేషం. అదేవిధంగా ఏనుగులను ప్రత్యేకంగా అయితే నిర్వహించేలా పోటీలు, సంగీత నాటక నృత్య ప్రదర్శన చూసేందుకు ఎక్కడెక్కడ నుంచో వస్తారు. ఈ ఆలయం కేరళలోని కొట్టాయం జిల్లాలో ఉంది. కేరళ వరకు విమానం లేదా రైల్లో చేరుకుంటే అక్కడి నుంచి కొట్టాయం వెళ్లేందుకు రైళ్లు, బస్సులు ఉంటాయి. కొట్టాయం నుంచి ఆలయం దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మొత్తానికి ఈ స్వామివారి విగ్రహం నైవేద్యాన్ని సమర్పించకపోతే సన్నబడిపోతారట. నిజంగానే ఇది జరిగినట్టుగా తెలుస్తోంది. అందుకే తిరువరప్పు కృష్ణ మందిరంలో తలుపులు మాత్రం ఎప్పటికీ మూయరు. రాత్రిపూట కేవలం రెండే నిమిషాలు మాత్రం గుడిని మూసి తీస్తారు. ఎందుకంటే ఆలయాన్ని ఏదో ఒక సమయంలో అలా మూసి తీయడం అనేది ఆచారం కాబట్టే. కనుక స్వామివారి విగ్రహానికి సంబంధించి ఇలా ప్రత్యేక పూజలు చేయడమే కాదు, స్వామివారి నైవేద్యం విషయంలో ఎలాంటి ఆలస్యమూ చేయరట.
కంసుని సంహారం తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు అలసిపోయి కోపంతోనూ ఆకలితోనూ ఉన్న కారణంగానే మరి ఆ విగ్రహానికి ఆకలి ఎక్కువట. అందుకే స్వామివారికి రోజులో కనీసం పదిసార్లు నైవేద్యాన్ని పెడతారని, అక్కడికి వచ్చినటువంటి భగవత్ సన్నిధిలో ఆ ప్రసాదం స్వీకరించిన వాళ్ళకి కూడా ఆకలి బాధలు ఉండవని, ఎప్పుడూ వాళ్ళకి ఆకలి కష్టాలు దరిచేరకుండా కృష్ణ పరమాత్ముడు చూసుకుంటారని తెలుస్తోంది. అందుకే ఎంత కరువులో ఉన్నా స్వామివారిని దర్శిస్తే చాలా మంచిదని చెప్తారట. కాబట్టి ఇటువంటి ఆలయంలో స్వామివారికి సమయానికి నివేదించకపోతే ఆకలికి స్వామి సన్నబడిపోతాడట. అది స్వామి నడుముకి కట్టేటువంటి ఒక బెల్ట్ లాంటి వడ్డానం జారి కింద పడిపోతుందట. అందుకే గతంలో అలా జరిగి ఉంది కనుక స్వామివారికి ఎప్పుడు నైవేద్యం టంచనగా పెట్టే అలవాటు అప్పటి నుంచే మొదలైందని చెబుతారు. అందుకు శ్రీకృష్ణుని యొక్క ఈ లీలలు చూసి నిజంగా మహాద్భుతం అంటూ స్థల పురాణం ప్రకారం ఎంతో గొప్పగా చెబుతూ ఉంటారు. ఎప్పుడు దాదాపు పదిహేను వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో ఎన్నో వింతలు విశిష్టలు. అందుకే కన్నయ్యకి వెన్న కానీ ఏదైనా విశిష్టమైన నైవేద్యాన్ని కానీ కనీసం రోజుకి పదిసార్లు నివేదించాలట. అలా పెట్టకపోతే బలహీన పడిపోతారు. అందుకే అమ్మ యశోదమ్మ గిన్నెల కొద్దీ వెన్న పెట్టినా కిష్టయ్యకి పక్కింటిలో దొంగతనంగా తిన వెన్నయే ఇష్టం. అందుకే కిట్టయ్యని నవనీత చోరుడు అంటారు. భారతదేశ వ్యాప్తంగా ఎన్నో ఆలయాలు ఉన్నా మనకు దేవభూమిగా పేరొందినటువంటి కేరళలో శ్రీకృష్ణుని భగవానుడు కొలువై ఉన్నటువంటి ఆ ఆలయం ఎంతో మహిమాన్వితమైనది. ఖచ్చితంగా కేరళలోని కొట్టాయం జిల్లాలో తిరువేరపు లేదా తిరువరపు ప్రాంతంలో ఉన్న ఈ శ్రీకృష్ణుని దర్శిస్తే ఆకలి బాధలు ఉండవు.